స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
గుండె ధైర్యం ఉంటేనే ఈ వీడియో చూడండి. ఈ వీడియో చేశాక కొన్ని గంటల పాటు నేను కూడా బయటకు రాలేకపోయాను. ఈ వీడియో చేయాలా వద్దా అనుకున్నాను, కానీ మనం కరెక్ట్ గా ఉన్న ప్రమాదాలు ఎటు నుంచైనా పొంచి రావచ్చు. అలా సైతం మనం అప్రమత్తంగా ఉండాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లల విషయంలో. మే పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది, సమయం ఉదయం ఆరున్నర గంటలు. ప్రాంతం ఢిల్లీలోని జేజే కాలనీలోని శ్యామ్ విహార్. ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఇంట్లోని మహిళ హనీఫా తన పిల్లలను తొందరగా రెడీ అవ్వమని గట్టిగా అరిచింది. హనీఫా భర్త ముంబైలోని ఒక రెడీమేడ్ బట్టల కంపెనీలో టైలరింగ్ వర్కర్. హనీఫా తన పద్నాలుగేళ్ల కొడుకు ఇర్షద్, పన్నెండేళ్ల కూతురు ఇష్రత్లను ప్రాణంగా పెంచుకుంటూ ఢిల్లీలో ఒంటరిగా ఉంటోంది. నెలకు ఒకసారి డబ్బులు ఇచ్చి భార్య పిల్లలను చూసుకుని హనీఫా భర్త మళ్లీ ముంబై వెళ్లిపోయేవాడు. హనీఫాకు పిల్లలు చదువుకోవాలి, తమ మాదిరిగా కష్టపడకూడదు అనేదే ఆమె పట్టుదల. అందుకే ఉదయాన్నే దగ్గరలోని ఓక్లా దగ్గర గవర్నమెంట్ స్కూల్ పక్కనే ట్యూషన్ కు పంపుతోంది. ప్రభుత్వ స్కూల్లో చదివిన ఇద్దరు కూడా పిల్లలు మ్యాథ్స్ లో కాస్త వెనకబడుతున్నారని హనీఫా ఆందోళన చెందేది. ఆప్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఢిల్లీలో ప్రభుత్వ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా తయారయ్యాయి. విద్యార్థుల మధ్య పోటీ పెరిగింది. యూనిట్ పరీక్షల్లో ఇరవై ఐదు మార్కులకు పదిహేను మార్కులే రావడంతో హనీఫా తన పిల్లల చదువుపై బెంగ పెట్టుకుంది. అందుకే నెలకు రెండు వేలు చెల్లించి ఖరీదైన ట్యూషన్ సెంటర్లో వారిని జాయిన్ చేసింది. ఇర్షద్ ఎనిమిదవ తరగతి చదువుతుండగా అతని చెల్లెలు ఇష్రత్ ఆరవ తరగతి చదువుతోంది. తన పిల్లలు తమ కాలనీలోని పిల్లల మాదిరిగా కాకుండా ఐఐటి లాంటి పెద్ద కాలేజీల్లో చదవాలనేది హనీఫా కోరిక. ఆమె ఇంటర్లో ఫెయిల్ అయింది. తన భర్త పది కూడా చదవలేదు. అందుకే పిల్లల చదువుకే తన జీవితాన్ని త్యాగం చేసింది. ఆ తండ్రి కూడా అలాగే బ్రతుకుతున్నాడు. ఉదయం ఏడు గంటలకే ట్యూషన్. తొందరగా వెళ్లాలని పిల్లలను తొందర పెడుతోంది. ఇద్దరు పుస్తకాలు సర్దుకుంటూ అల్లరి చేస్తున్నారు. టీవీ ఆఫ్ చేసి కోపంతో ఇద్దరికి ఇడ్లీలు తినిపించింది హనీఫా. ఇంత పొద్దున్నే ఎలా తింటామని కూతురు మారాం చేసింది. పెద్దవాళ్లవుతున్నా మీకు చిన్నపిల్లల చేష్టలు తగ్గడం లేదని కోప్పడింది హనీఫా. ఇద్దరు అమ్మ దగ్గర ఒకరిపై ఒకరు కంప్లైంట్ చేసుకున్నారు. నాకు కూడా కొత్త నోట్బుక్స్ కావాలని ఇర్షద్ కూడా అడిగాడు. ఇద్దరికి చెరో యాభై రూపాయలని ఇచ్చింది హనీఫా. చదువు కోసం ఎంతైనా ఇస్తుంది. పైగా ఇతర పిల్లలు ఏవైనా బయట కొని తింటుంటే తన బిడ్డలు వారి వైపు బేలగా చూడొద్దనేది అమ్మ మనసు బాధ. అలా ఇద్దరికి ఇడ్లీని తినిపించింది. బ్యాగులు సర్దుకొని ట్యూషన్ కి వెళ్తున్నారు పిల్లలు. అటు నుంచి అటే మళ్లీ స్కూలుకు వెళ్లి సాయంత్రం నాలుగున్నర వరకు ఇంటికి వస్తారు. ఇర్షద్ ఇష్రత్లు బ్యాగులు వేసుకుని బయటకు వెళ్తుండగానే ముంబైలో ఉన్న వారి తండ్రి ఫోన్ చేశాడు. ట్యూషన్ టైం అవుతుంది, సాయంత్రం మాట్లాడతాం డాడీ అంటూ ముద్దు ముద్దుగా చెప్పి ఫోన్ కట్ చేశారు పిల్లలు. ఇష్రత్ ఇర్షద్లు రోడ్డు దాటేందుకు షార్ట్ కట్ లో ఎప్పటి మాదిరిగానే వెళ్లారు. డివైడర్ దగ్గర ట్రాఫిక్ పోలీసులు ఏర్పాటు చేసిన గ్రిల్స్ కట్ అయి ఉన్నాయి. వాటిలో నుంచి ఇద్దరు డివైడర్ దాటారు. మళ్లీ అవతల వైపు రోడ్డు దాటుకున్నామనే లోపు ఒక ట్రక్ వేగంగా వచ్చేసింది. దీంతో రెడ్ మధ్యలో గ్రిల్స్ పక్కన నిలబడి ఉన్నారు. కానీ దాని వెనకాలే ఇసుక లారీ వేగంగా వచ్చింది. స్పీడ్ కంట్రోల్ కాకపోవడంతో గ్రిల్ కు దగ్గరగా ఉన్న ఇష్రత్ ఇర్షద్ ను ఢీకొట్టింది. ఇద్దరి కాళ్లు గ్రిల్స్ లో ఇరుక్కుపోయాయి. అయినా సరే గ్రిల్స్ తో సహా లారీ లాక్కుని వెళ్లిపోయింది. ఇద్దరిని పది మీటర్ల దూరం ఆ ట్రక్కు లాక్కుని వెళ్ళింది. ఉదయం కావడంతో జనం తక్కువగా ఉన్నారు. ట్రక్కు బేపచ్చాన్ని చూసి జనం పరుగున వచ్చారు. ఇర్షద్ కాళ్లు విరిగిపోయాయి. తలకు తీవ్ర గాయమైన కొన ప్రాణంతో ఉన్నాడు. ఇక ఇష్రత్ తలపై ఇసుక లారీ టైర్ వెళ్లడంతో నుజ్జు నుజ్జైపోయింది. ట్రక్కు డ్రైవర్ దిగి పారిపోతూ ఉండగా స్థానికులు పట్టుకుని చితకబాదారు. ఒక వ్యక్తి లారీని వెనక్కి మళ్లించి గ్రిల్స్ ను వేరు చేసేలా సాయపడ్డాడు. కానీ పోలీసులు, అంబులెన్స్లు వచ్చే లోపే ఆ చిన్నారి కూడా చనిపోయాడు. అమ్మ చేత్తో ఇడ్లీ తిని ముద్దుగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ వెళ్లి రోడ్డు దాటిన ఆ చిన్నారుల ప్రాణం క్షణాల్లో పోయింది. ఎవరి పనుల్లో వారు ఉండగా ఎమిడి రూపంలో వచ్చిన ఆ లారీ వారి ప్రాణం తీసింది. ఓ అమ్మ నాన్నకు గుండె కోతను మిగిల్చింది. రోడ్డు మీద ఆ చిన్నారుల స్కూల్ షూస్, పుస్తకాలు చెల్లాచెదురుగా పడిపోన్నాయి. ఆ పుస్తకాల మీద రక్తం. అది చూసిన స్థానికులు కన్నీళ్లు పెట్టుకున్నారు. శుభ్రంగా స్నానం చేసి అమ్మ ఐరన్ చేసిన బట్టలు వేసుకుని ఉన్న పిల్లలు క్షణంలో విగత జీవితాలవడం చూసి విలపించారు. అప్పుడే ట్యూషన్కు వెళ్తున్న మరికొంతమంది చిన్నారులు తమ స్నేహితులు చనిపోయారని తెలిసి ఏడ్చారు. ఇక పోలీసులు ఇష్రత్ ఇర్షద్ ఇంటికి వెళ్లారు. పోలీసులు సైతం ఏం జరిగిందో ఆ తల్లికి చెప్పడానికి సైతం ధైర్యం చాలలేదు. తమ ఇంటికి పోలీసులు రావడంతో హనీఫా భయపడింది. ఏం జరిగింది సార్ అంటూ ఒక పోలీసుని అడగడంతో, మీ పిల్లలకు చిన్న ప్రమాదం జరిగింది, హాస్పిటల్కు తీసుకెళ్లాం, మీరు కూడా రావాలమ్మా అంటూ లోపల దిగమింగుకున్న బాధను బయటకు కక్కకుండా ఆ పోలీస్ చెప్పాడు. దానికే బోరున విలపిస్తూ ఆ పోలీస్ వాహనం ఎక్కింది. కానీ పోలీసులు ఆమెను క్రైమ్ సీన్ కు తీసుకెళ్లకుండా హాస్పిటల్కు తీసుకెళ్లారు. రెండు గంటల సేపు ఆమెకు ఏమీ చూపించకుండా కూర్చోబెట్టారు. ఎందుకంటే ఆమె జరిగిన ఘటనకు మెంటల్ గా స్ట్రాంగ్ అవ్వాలని వెయిట్ చేయించారు. పిల్లలకు చికిత్స చేయిస్తున్నారని సముదాయించారు పోలీసులు. ఆ తర్వాత మెల్లగా చనిపోయారు అని చెప్పారు. అప్పటికే పదుల సంఖ్యలో కాలనీ వాసులు, బంధువులు వచ్చారు. కొడుకును మాత్రమే చూసిన హనీఫా కూతురును చూసేందుకు ఆనవాళ్లు కూడా మిగలలేదు. దీంతో ఆమెను చూపించొద్దని బంధువులకు చెప్పారు పోలీసులు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఫోన్ చేసి పిల్లలతో మాట్లాడే తన భర్తకు నేనేం చెప్పాలని రోధించింది ఆ తల్లి. బిడ్డలను బాగా చదివించాలని ఇంట్లో తనను ఉంచి ఎక్కడో ముంబైలో రక్తం ధారపోసి డబ్బులు సంపాదిస్తున్న తండ్రికి ఏం సమాధానం చెప్పాలని గుండె లవిసేలా విలపించింది హనీఫా. ఇక ఈ వార్త తెలిసిన మరుసటి రోజు పిల్లల తండ్రి చేరుకుని చివరి చూపుగా కొడుకును మాత్రమే చూశాడు. వారి జీవితం నిమిషంలో తలకిందులైపోయింది. ఇసుక లారీ రూపంలో మృత్యువు దూసుకొచ్చింది. నిత్యం అల్లరితో ఇంట్లో అనునిత్యం తల్లికి ఫిర్యాదు చేసుకునే ఇష్రత్ ఇర్షద్లు లేరు. వేరువేరుగా పుట్టిన ఒకటిగా స్వర్గానికి వెళ్లారని కన్నీటి పర్యంతమైంది హనీఫా. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు నిద్రలేచే ఆ తల్లికి పిల్లల మొహాలే కనిపిస్తాయి. సొంతిల్లు ఉన్న వారి జ్ఞాపకాలను మర్చిపోలేక తన భర్తతో కలిసి ముంబై వెళ్లిపోయింది హనీఫా. పిల్లలు లేకున్నా వారి జ్ఞాపకాలే జీవితంగా వారంతా బ్రతుకుతున్నారు. మరి నిజంగా ఇలాంటి వార్తలు తట్టుకోవాలన్నా చూడాలన్నా కాస్తైనా గుండె ధైర్యం కావాలి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.